నమస్తే, welcome to 3T TV news.
అన్న అందరికీ నమస్కారం. నా పేరు మంగ్యా నాయక్, నల్లగొండ జిల్లా మాది, మిర్యాలగూడ నియోజకవర్గం, దామరచర్ల మండలం అండి మాది. చూస్తున్నారుగా మా గోస ఎట్లుందో, ఎండిపోయిన పొలాలు, నెర్రబారిన నేల. ఈ పరిస్థితి గత 10 ఏళ్లలో నేనైతే ఎప్పుడు చూడలేదండి. ఏదో వ్యవసాయం మీద మక్కువతోటి అప్పుడు మా నాయనలు చేసేది వ్యవసాయం, ఇప్పుడు నేను చేస్తున్నా. ఇప్పుడు చూస్తున్నారుగా పరిస్థితి ఎట్లుందో. గత పాలనలో అయితే మంచిగా ఉండే, మాకు నీళ్ళు అందే, టైంకు రైతు బంధు పడే, అన్ని అవసరాలు తీర్చిండు కేసీఆర్. కానీ ఇప్పుడు చూడండి, ఈ పాలకులు వచ్చి ఎంతో మాకు మభ్యపెట్టి ఎంతో మంచిగా అది చేస్తాం ఇది చేస్తామన్నారు. ఇగో ఇప్పుడు నీళ్ళు లేక, గుక్కడు నీళ్ళు లేక, తాగునీరు లేదు మాకు, ఇటు అటు ఏ నీరు లేక, సాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నామండి. మొత్తం ఇగో పరిస్థితి చూస్తున్నారు ఎట్లుందో, గొర్రెలను మేపుకోవడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చిన ఈ నాయకులకు ఏం చెప్పాలి చెప్పండి.